సో మనం చాలా రోజులు బట్టి వీడియోలు చేయట్లేదు, సో చాలా బిజీగా ఉన్నాము. సో మనం ప్రోడక్ట్ టోటల్గా చేంజ్ చేసాం. మనం ఇంతకుముందు ఇచ్చిన అన్ని ప్రోడక్ట్ల కంటే చాలా బెస్ట్ ప్రోడక్ట్. ఈ మధ్యకాలం మనం సోప్గా లాంచ్ చేసాము. చాలా అంటే చాలా బెస్ట్ ఫీడ్బ్యాక్ ఉంటుంది. సో ఇన్స్టెంట్ గ్లో వస్తుంటుంది, ఇన్స్టెంట్ బ్యూటీ వస్తుంటుంది. సో ముఖం మీద ఫేసెస్ మచ్చలు ఉన్నా కూడా మొత్తం పోతూ ఉంటే మన ఇంట్లో మనం డైలీ వాడే సోప్ ఇదే. ఓకే, సో ఇప్పుడు మనం ఇది వాడుతున్నాం లేదో కూడా మీకు నేను లైవ్లో చూపిస్తాను. సో నేను ఒకటే అడుగుతున్నాను. సో మేము చాలా రోజులు బట్టి వీడియోలు చేయటం కూడా మానేసాము, ఎందుకంటే చాలా అంటే చాలా బిజీగా ఉన్నాము. ఈ మధ్యకాలంలో మా మిస్సెస్ కూడా డెలివరీ అయింది కదా. సో అందుకోసం మనం వీడియోస్ కూడా చేయటం అనేది స్టాప్ చేసాము. ఏదో అప్పుడప్పుడు వీడియో పెడుతుండే వాళ్ళమి, ఛానల్ యాక్టివేషన్లో ఉండాలని. సో ఇంకా ప్రోడక్ట్ వచ్చేసరికి టోటల్గా ప్రోడక్ట్ కూడా చేంజ్ చేసాము. సో ఇంతకుముందు మనం ఇచ్చిన అన్ని ప్రోడక్ట్లు కంటే బెస్ట్ ప్రోడక్ట్ ఇది. సోపు కూడా చాలా ఇన్స్టెంట్ బ్యూటీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకే, సో చూసారు కదా మన స్కిన్ కూడా. ఓకే ఓకే, ఇంకా మేము ఫైనల్ ఒకటి అడుగుతున్నాం. ఈ ప్రోడక్ట్లో ఈ మధ్యకాలం కొత్తగా లాంచ్ చేసిన ప్రోడక్ట్లు. సో మనం వీడియోస్ అప్లోడ్ చేయట్లేదు. సో దాని కింద వాడిన వాళ్ళు కామెంట్లు పెట్టండి, ఇంకో కొంతమందికి ఉపయోగపడుతూ ఉంటుంది ఆ కామెంట్లు అనేసరికి. ఓకేనా? సో చాలామంది మా వీడియోస్ అనేది వాడుకున్న వాళ్ళు, సో ఇంకా మనం చూసిందే కదా, మనం వాడిందే కదా, వీడియోస్ ఓపెన్ చేసి కూడా చూడట్లేదు. సో ఒకవేళ ఎవరైనా వచ్చి చూసారనుకోండి, మీరు వాడారనుకోండి, కామెంట్ పెట్టండి. మీ యొక్క కామెంట్ అనేది వేరే వాళ్ళకి యూజ్ అవుతుంది, మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఓకే, సో న్యూ ప్రోడక్ట్లో అనేది లిక్విడ్ ఉండదు, డైరెక్ట్ షాంపూ. ఓకే, ఒక స్పూన్. సో అంతా మీ ముందు ఎందుకు చేస్తున్నామంటే మనం చెప్పిన వాళ్ళు వాడుతున్నామా లేదా అని మీకు ఒక క్లారిటీ ఉండాలి కదా. సో ఇందులో వాటర్ కూడా ఎక్కువ అవసరం లేదు, ఎందుకంటే ప్రోడక్ట్ టోటల్గా అప్డేట్ చేసాము, చాలా అంటే చాలా బాగుంటుంది. సో దీని ముందే మీకు నేను లైవ్లో చూపించేస్తున్నాను.
సో మేము ఒకటే అడుగుతున్నాము, ఈ లేటెస్ట్ ప్రోడక్ట్ అనేసరికి చాలామంది వాడుతున్నారు. సో ఎవరు కూడా ఎక్కడ కూడా వాళ్ళ యొక్క ఫీడ్బ్యాక్ అనేది ఎక్కడ మనం తెలియజేయట్లేదు. మనం కూడా వీడియోస్ కూడా అప్లోడ్ చేయట్లేదు. కొత్త ప్రోడక్ట్ మీద మనం ఈరోజే అప్లోడ్ చేస్తున్నాం వీడియోని. సో కొత్త ప్రోడక్ట్ని చాలామంది వాడుతున్నారు. సో పాత ప్రోడక్ట్లో డిఫరెంట్ చూసుకుని కొత్త ప్రోడక్ట్ చాలా బాగుందని వాట్సాప్లో చాలా స్పెషల్గా మెసేజ్ చేస్తున్నారు. సో వాళ్ళందరికీ మేము వేరే వేరే thanks చెబుతున్నామండి మా ప్రోడక్ట్ని మీరు నమ్మినందుకు. మన ప్రోడక్ట్ స్పెషల్ తెలుసు కదా, ప్రోడక్ట్ లైవ్ డెమో చూడండి. సో ఇంతకుముందు లిక్విడ్ ఇచ్చేవాళ్ళం, ఆయిల్ డ్రాప్స్ యాడ్ చేయాలని వాళ్ళని యాడ్ చేసేవాళ్ళం కదా. ఇప్పుడు ఏం అవసరం లేదు, ఒక డైరెక్ట్ షాంపూ. దీంతో మీరు ఒక్క హెయిర్ వాష్ చేసుకొని సరిపోతుంది, రెండు వాష్లు అవసరం లేదు. ఓకే, సో చేసుకోవాలని చేసుకోవచ్చు, ఇందులో ఇంకా ఉంటుంది, కానీ ఒక వాష్ చేసుకుంటే చాలా మంచి బాగుంటుంది. సో మనకి హెయిర్ ఫాల్ ఉందా లేదా దాని యొక్క క్లారిటీ ఎలా ఉంటుంది. తలస్నానం చేసినప్పుడు మనకి హెయిర్ ఫాల్ అనేది చేతులకు వస్తూ ఉంటుంది. నాకు నేను చెక్ చేసుకోకుండా కళ్ళు మూసుకుని చూపిస్తున్నాను, నా చేతిలో జీరో హెయిర్ ఫాల్ ఉంటుంది. అంటే జీరో హెయిర్ ఫాల్ అంటే ఒక్క హెయిర్ కూడా లేదు అని అర్థము, ఒక్క హెయిర్ కూడా ఉండదు అని అర్థము. నాకు నేను చెక్ చేసుకోకుండా, నాకు నేను చూసుకోకుండా మీకు నేను కళ్ళు మూసుకుని మీకు నేను చూపిస్తున్నాను, నా చేతిలో జీరో హెయిర్ ఫాల్ ఉంటుంది.
చూసారు కదా. సో మీరు క్లారిటీగా చెక్ చేసుకోవచ్చు. వైట్ నురగ మీద బ్లాక్ హెయిర్స్ అనేది చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంటాయి. Okay, zero hair fall చూసుకోండి. నేను చెక్ చేసి చూపించే ప్రతిసారి నాకు నేను చెక్ చేసుకోకుండా మీకు నేను చూపిస్తున్నాను. జీరో హెయిర్ ఫాల్ అంటే ఒక హెయిర్ కూడా ఉండొద్దని అర్థం. చాలా అంటే చాలా బాగుండిద్ది. ఈ కొత్త ప్రోడక్ట్ ఓల్డ్ కస్టమర్ చాలామంది వాడుతున్నారు. సో మా వీడియోస్ చాలామంది చూడరు వాడేవాళ్ళు. సో ఒకవేళ వచ్చి చూసారంటే కామెంట్ పెట్టండి, ఓకేనా. సో ఎందుకంటే మీ యొక్క కామెంట్ వేరే వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది కాబట్టి. చూసారు కదా. సో అలాగే మనం ఈ మధ్యకాలం సోపు కూడా లాంచ్ చేసాము. ఓకే, ఇది మన ఇంట్లో వాడే సోపే. మీకు Live లో చూపిస్తాను ఇప్పుడు కూడా దీని రిజల్ట్స్. చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇన్స్టెంట్గా బ్యూటీ ఇస్తుంది. ఇప్పుడు నేను లైట్గా కొంచెం ఎండలో తిరిగి వచ్చాను, ఓకేనా. డ్రైవింగ్ చేసుకొచ్చి ఎండలో తిరిగి వచ్చాను. ఈ ట్యాటూ కొద్దిగా బ్లాక్ బ్లాక్ ఉంది కదా, సో మళ్ళీ ఇన్స్టెంట్ గ్లో వస్తుంది, చూపిస్తాను. మీకు సోపు కూడా డెమో చేస్తున్నాను. అదే ఓకే, పట్టుకుంటే జారిపోయింది. సో beauty soap కదా, అలాగే ఉంటాయి. చూసారు కదా.
ఇన్స్టెంట్ గ్లో అది డన్.